నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు మామ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో మాట, జీవితంలో ఏదైనా కావాలి అనుకున్నాం అనుకోండి, ఏదైనా సాధించాలి అనుకున్నాం అనుకోండి, హా ఏమున్నది ఎప్పుడో ఒకప్పుడు మన దగ్గరికి రాకపోతుందా, వచ్చే వరకు మనం ఎదురు చూడాలి అని అంటుంటారు. కానీ నన్ను అడిగితే ఎదురు చూస్తూ కూర్చుంటే దూరం పెరుగుతుందే కానీ అది అవుతుంది అన్న నమ్మకం అయితే ఉండదండి. మనం ప్రయత్నించకుంటే వచ్చే అవకాశాలు కూడా దూరమై మనకు శూన్యంగా మిగిలిపోతుంది మనం అనుకున్న ధ్యేయం. ఎదురుగా ఉన్న సమస్యల పరిష్కారాల కోసం ఎదురు చూడడం మంచిదే, కానీ అది ఎంతవరకు? ప్రతిదానికి మనం ఎదురు చూస్తూనే ఉంటే చివరికి మిగిలేది మనకు వేదనే, వేదనే మిగులుతుంది. మనం ముందుగా ఎదురు చూడడం మానేసి పనిలో నిమగ్నమవుతే భారం దూరం అవుతుంది, మనం అనుకున్న ధ్యేయానికి మనం దగ్గరవుతాము. కాబట్టి మనకొచ్చిన అవకాశాలని మనం సద్వినియోగం చేసుకోవాలి. అంతే తప్పితే ఎప్పుడో జరుగుతుంది, వచ్చినాక చేసుకుందాంలే, లేకపోతే మన దురదృష్టం ఇంతే, మనం ప్రయత్నించకుండానే మనం గెలవాలి, మనం ఏమంటారంటే మనం బేస్మెంట్ కట్టకముందే మనం బిల్డింగ్ వేయాలి అంటే కాని పనండి. ఏదైనా కానీ మనం గట్టిగా నిర్ణయించుకొని ఒక స్ట్రాంగ్గా ఇది అవుతుంది నాతో అని మనం నిర్ణయించుకొని ఎలాంటి పనైనా ఎలాంటి కష్టాన్నైనా మనం ఎదుర్కోవాలని మనం స్ట్రాంగ్గా అంటే ఎందుకు కాదండి పని. ఒకరోజు మనకు కష్టం అనిపించచ్చు, రెండో రోజు ఇంకా కష్టం అనిపించవచ్చు, మూడో రోజు ఆ కష్టం మనం సంతోషంగా చేస్తాం. అలాంటప్పుడు మనం అనుకున్న ధ్యేయం ఎందుకు మనం సక్సెస్గా సక్సెస్ఫుల్గా తె తెచ్చుకోలేము? ప్రయత్నించాలి. ప్రయత్నిస్తేనే ఏదైనా జరుగుతుంది, ప్రయత్నించకపోతే ఏది జరగదు. ప్రయత్నించక ముందే మనం అన్నీ అనుకుంటూ ఇంట్లో కూర్చొని లేదా అంటే బాధపడుతూ ఉంటే మన దగ్గరికి ఏది రాదు. ఏదైనా మనం వెళ్ళి సాధించుకోవాలి. ఆ ప్రయత్నంలో మనకి రాళ్ళ దెబ్బలే తగలొచ్చు, ముళ్ళ గుచ్చుల్లే తాకచ్చు, కొందరి మాటల తూటాల్లాగానే పేలొచ్చు. కానీ అవి మనం ఏవి పట్టించుకోవద్దు. రాళ్ళ దెబ్బలు తగిలితేనే మనకు గాయం విలువ తెలుస్తుంది, ముళ్ళ గుచ్చులు తెలిస్తేనే మనం చక్కటి దారిలో నడవాలని మనకు తెలుస్తుంది. కొందరి మాటల తూటాలు మనకు అర్థమవుతేనే ఎదుట వాళ్ళతో ఎలాంటి వాళ్ళతో మనం ఉండాలి, ఎవరి మాటలు మనం నమ్మాలి, ఎవరి మాటలు మనం సీరియస్గా తీసుకోవాలి, తీసుకోవద్దు అని ప్రతిదీ కూడా మన ప్రయత్నంలో మనకు అర్థమైపోతుంది.
ఎందుకంటే ప్రతి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి సంయుక్తాలు ఉంటూనే ఉంటాయండి. ఏదైనా చేద్దామంటే మనల్ని నీతో ఏమవుతుంది, అవ్వదు, నువ్వెక్కడ చేయగలుగుతావు, చేయలేవు, వామ్మో అంత ప్రయత్నం నువ్వు చేస్తావా, నీతోనే అస్సలు కాదు, లేదు అంటే నీకెక్కడమ్మా, నీ వల్ల కానే కాదు అంటారు, నీకెవరు సపోర్టే లేదు అంటారు. ఎవరు ఎన్ననుకున్నా మనం అనుకున్న దానికైతే వెళ్ళాల్సిందే, మనం అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వాల్సిందే. దానికి కావాల్సింది ఎంతో డబ్బో లేదంటే ఎవరి సపోర్టో ఇంకేదో కాదండి, మన ప్రయత్నం. మన ప్రయత్నమే మన గురించి మాట్లాడే వాళ్ళ మనసులు కూడా మార్చగలుగుతుంది. మన ప్రయత్నమే మనల్ని గెలిచేలాగా చేస్తుంది. అన్న నోర్లే రేపు మనకి సహాయపడే రోజులు కూడా వస్తాయి. ఎందుకు అంటే మనం ప్రయత్నం చేస్తేనే కదా మనల్ని అనే ఎదుట వాళ్ళకి మనం మన బాధ, మన కష్టం, మన కసి వాళ్ళకి అర్థమయ్యేది. అప్పుడు అందరు కాకపోయినా కొందరైనా మన గురించి ఆలోచిస్తారు, కొందరైనా మన కష్టం గురించి తెలుసుకుంటారు, కొందరైనా మనం ఏ గోల్ అనుకుంటున్నామో ఆ గోల్కి రీచ్ అయ్యేలాగా వాళ్ళ వంతుగా వాళ్ళు సహాయం చేస్తారు. కాబట్టి అమ్మ అడగందే అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని సామెత మనం వినే ఉంటాం. కాబట్టి మనం ప్రయత్నించంది ఎవరికి మనం మనమేందో తెలియదు. అందరికీ మన గురించి తెలిపి అంటే అందరికీ మన గురించి తెలవాల్సిన అవసరం లేదు. అందరికీ మనం ఏందో నిరూపించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. అందరికీ కాదు, కానీ అందరిలో కొందరు ఉంటారండి. ఆ కొందరికి మాత్రం మనం ఏందో మనం నిరూపించుకోవాలి. ఎందుకంటే ఆ కొందరు మనల్ని అంటే మనం బాధపడతాం కాబట్టి ఆ కొందరు కూడా మనల్ని అనకుండా మనం ఉండాలి అంటే మనల్ని మనం నిరూపించుకొని వాళ్ళ నోర్లు మూపించాలి. కాబట్టి ఇంతకు మీ ప్రయత్నం ఏంది? నా ప్రయత్నం అయితే నాకు చాలా గోల్స్ ఉన్నాయి. అవన్నీ నేను మీతో ఒక మంచి వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. మరి మీకేం గోల్స్ ఉన్నాయో మన వీడియోకి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చాలానే గోల్స్ అంటే చాలా గోల్స్ అంటే ఫ్యామిలీకి సంబంధించింది ఒకటి అనుకుంటాం, ఉద్యోగానికి సంబంధించి ఒకటి అనుకుంటాం, పర్సనల్గా సంబంధించింది ఒకటి అనుకుంటాం. అలా నాకున్న గోల్స్ అయితే నీతో మీతో నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మరి మీరేమనుకుంటున్నారు? మీకున్న గోల్స్ ఏంటో ప్లీజ్, మీరేం కావాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో జీవితంలో ఏం చేయాలి అనుకుంటున్నారో మన వీడియోలో అయితే కామెంట్ చేయడం మీరు మర్చిపోకండి. మరి వీడియో బాగుందనే నేను అనుకుంటున్నాను. కాదు కాదు వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కాదు కాదు వీడియోలో మాట మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే మంచి కామెంట్తోనైతే నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. మన యూట్యూబర్ ఫ్రెండ్స్ అయితే చాలామంది నాకు జెన్యున్గా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదం. కాదండి, వాళ్ళందరి మీద కూడా నేను ఒక మంచి వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్తగా చూసిన వాళ్ళైతే. ఇక మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ.